నమస్తే అండి. ఇప్పుడు ప్రేమించాక ఏమైందంటే నవల 14వ భాగం చదువుతున్నానండి. విని ఆనందించండి. అంతా ఏడుకొండలవాడి మహిమ. వెంటనే కీర్తికి ఉదయ్కి పెళ్లి జరిపించేయండి, అసలు సమస్యలన్నిటికీ తెరపడుతుంది అంది. ప్రీతి లేచి లోపలికి వెళ్ళింది. కీర్తి మౌనంగా వంటగదిలోకి నడిచింది. వివేకానంద వచ్చాడు. ప్రీతి వచ్చేసిందని తెలిసాక తేలిగ్గా నిట్టూర్చి ఉదయని కాపాడిన అబ్బాయి మంచితనాన్ని పొగిడాడు. రేపు శకుంతలని తీసుకుని ఢిల్లీ వెళ్తాను, ఉదయం వెంట పెట్టుకుని వస్తాము అన్నాడు. నూరేళ్ళు బ్రతుకు నాయనా, సుభద్ర కళ్ళు తుడుచుకుంటూ అంది. వివేకానంద కాసేపు కూర్చుని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాడని నిర్ధారించుకున్నాక కీర్తి బయటకు వచ్చింది. ఆమె కళ్ళు రెండు ఏడ్చి ఏడ్చి ఉబ్బి ఉన్నాయి. రేపు రాజారావు ఇంటికి వస్తున్నావా? తండ్రి అడిగాడు. ఇంత జరిగాక రాకుండా ఉంటుందా అంది సుభద్ర. కీర్తి ప్రీతి వైపు చూసింది. వస్తాను అందే. సాంబమూర్తి సుభద్ర కొండంత బరువు దించుకున్నట్లు తేలిగ్గా నిట్టూర్చారు. భగవంతుడు చల్లగా చూశాడు, సుభద్ర భక్తిగా అంది. సాంబమూర్తి లేచి నిలబడుతూ అనుకున్నాడు, జీవితం సైకిల్ లాంటిదే. మన కాళ్ళు చక్రం తిప్పినంత కాలము బ్యాలెన్స్ కోల్పోయి పడిపోము. కీర్తి ఆ రాత్రి ప్రీతి పక్కనే పడుకుంది. ఒక రాత్రి వేళ ప్రీతి నిద్రలో భయపడి కలవరిస్తుంటే దగ్గరకు తీసుకుంది. అక్క, వాళ్ళెవరో నాకు తెలియదక్క, చాలా దూరం నన్ను వెంబడించి ఆ తర్వాత నన్ను చుట్టుముట్టారు. నాకు భయం వేసి వెక్కి వెక్కి ఏడ్చాను. ఒకడు నా జట్టు పట్టుకుని లాగి, దొరజామకాయలాగా ఉన్నావు, కానీ ఈరోజు ఏం చేయకూడదని ఆర్డరు. రేపు పరిస్థితులు సరికాకపోతే ఎక్కడున్నా నిన్ను పట్టి తీసుకుపోతాం, మీ అక్కతో చెప్పు అని వదిలేశాడు. నాకేం అర్థం కాలేదక్క అంటూ కీర్తిని కౌగిలించు చెప్పింది సాయంత్రం. కీర్తి చెల్లెల్ని గుడిలోకి తీసుకెళ్లి ఊరడించి జరిగింది తండ్రికి చెప్పొద్దని హెచ్చరించి పరిస్థితులను చక్కబరుస్తానని మాటిచ్చి ఇంటికి తీసుకొచ్చింది. బహుశా ఆ కర్కోటకులే ప్రీతి కలలోకి వచ్చుంటారు అనుకోగానే ఆమెకు రాజారావు మీద చెప్పలేనంత అసహ్యమే కలిగింది. ఇదంతా కూడా అవసరమా? ఆయనకి డబ్బుంటే ఉన్న బలహీనతలు చాటుకోవాలా, లేక ఏమైనా చేయగలన్న బలం చాటుకోవడానికి? వచ్చి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసేవాడు ఒక మనిషేనా అనుకుంది. సిద్ధార్థ గుర్తుకొచ్చాడు. ముగ్ధ మనోహరంగా నవ్వుకున్నాడు. ఎటువంటి వాడికి పుట్టావు సిద్ధు, అందుకు శిక్షగా నిన్ను నా మనసులోంచి తుడిపేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకెప్పుడు నా తలపులో కూడా రాకు అని గట్టిగా కళ్ళు మూసుకుంది. అతనికి స్పృహ వచ్చింది. కానీ 2 నిమిషాల్లోనే ఎక్కువసేపు అతనితో మాట్లాడకూడదు, డాక్టర్ నాయక్ సిద్ధార్థతో చెప్పాడు. సిద్ధార్థ సంతోషంగా డాక్టర్కి నమస్కారం చేశాడు. Thank you doctor, కానీ అతనితో నేనేమి మాట్లాడిన అవసరం లేదు, నా పని పూర్తయింది. వాళ్ళు కూడా రేపు రాత్రికి వస్తారు, ఇక నేను వెళ్ళాలి అన్నాడు. అతని మనసు ఆ రోజు ఎందుకో వ్యాకులంగా ఉంది. ఉదయం సమయం సాయంకాంతులతో సంధ్యాకాంతులతో సైతం ఒకే వెలుగులో అదే చిరునవ్వుతో అతని మనోవీధిలో సంచరించే ఆమె రూపు ఎందుకో దిగులుగా కన్నీళ్లుగా కనిపిస్తుంది. ఏదో విపత్తులో చిక్కుకుంది కీర్తి అన్న ఊహ అతన్ని నిలవనీయడం లేదు. డాక్టర్ అతని భుజం మీద చేయి వేశాడు. కానీ అతను నిన్ను చూడ.